శ్రీ గురుభ్యో నమః. మన నాతవరం గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ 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 బాల వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి మహోత్సవాలు ఇది 26వ సంవత్సరం. ప్రతి సంవత్సరము కూడా స్వామివారికి నవరాత్రుల్లో విశేష అభిషేకాలు మరియు అర్చనలు, ప్రత్యేక అలంకరణలు, స్వామివారికి విశేష పూజ, అదేవిధంగా ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హవనము చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వచ్చేసరికల్లా స్వామివారికి మొదటి రోజు నుండి అనగా వినాయక చవితి రోజు నుండి కూడా ప్రత్యేకంగా స్వామివారికి విశేష పూజలు మరియు ప్రత్యేక అలంకరణ, స్వామివారికి లక్ష్మీ గణపతి హవనము చేయడం జరుగుతోంది. అదేవిధంగా మొన్న సోమవారం నాడు 3000 కలువలతోని అర్చన చేయడం జరిగింది. అదేవిధంగా శనక్కాయలతో ఎక్కడా లేనటువంటి విధంగాను మనం శనక్కాయలతో కూడా అభిషేకం చేస్తూ ఉంటాం. ఇది ముఖ్యంగా కన్నడంలోని అంటే కర్ణాటక సైడ్ వాళ్ళు ఎక్కువగా వినాయకుడికి శనక్కాయలతో అభిషేకం చేస్తూ ఉంటారు. మన ఆంధ్రాలో చాలా తక్కువగా అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ గత 3 సంవత్సరాలుగా మనం ప్రతి సంవత్సరం కూడా శనక్కాయలతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఆ యొక్క శనక్కాయని ఎవరు ఉంచుకోకుండా అది అంతా కూడా ప్రసాదంగా, ప్రసాద వితరణంగా చేయడం జరుగుతోంది. అదేవిధంగా నిన్న బుధవారం నాడు లక్షపత్రి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా 108 కలశాలతో ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి 108 కలశాలతో ఆ స్వామివారికి శిఖరాభిషేకం చేయడం జరుగుతుంది. అంటే పైన ఉండే శిఖరానికి అభిషేకం చేయడం జరుగుతుంది. అంటే మన గర్భగుడిలో ఉండే మూల విరాటకి ఎంత శక్తి ఉంటుందో అదేవిధంగా శిఖరానికి కూడా శక్తి వస్తుంది. ఆ స్వర్ణ గణపతిగా అలంకరించడం జరుగుతోంది. ఇవాళ సుందర గణపతిగా స్వామివారిని అలంకరించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రత్యేకత ఏమిటయ్యా అంటే మనం సాధారణంగా అన్న సమారాధన చేయడం జరుగుతుంది, అన్న ప్రసాద వితరణ. అయితే ఆ యొక్క అన్నాన్ని ప్రసాదంగా నివేదించి ఆ యొక్క ప్రసాదాన్ని మనం వితరణ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏమిటయ్యా అంటే అన్నంతో కూడా స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటాం. అన్నాభిషేకం చేయడం వల్ల అన్నానికి ఎటువంటి లోటు ఉండదు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క స్వామివారికి అన్నాభిషేకం చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వినాయకుడికి చాలా మహిమలు ఉన్నాయి అని చెప్పడంలోని ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇక్కడ 21 రకాలతో పత్రులతో స్వామివారిని అర్చించినట్లుగైతే ఎవరైతే వివాహం కావట్లేదో వారికి శీఘ్రంగా వివాహం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అదేవిధంగా నేను వచ్చిన దగ్గర నుండి ఎంతో మందిని చూశాను. ఏమిటయ్యా అంటే పిల్లలు కలగలేని వారికి కూడా 40 రోజుల పాటు ఇక్కడ మనం పూజలు చేయడం జరుగుతోంది. అంతేకాకుండా ఎవరు ఏ కార్యక్రమంలోనైనా విఘ్నాలు వచ్చినట్లయితే వారు 108 ప్రదక్షిణాలు చెప్పిన 11 రోజులు ఇక్కడ ప్రదక్షిణ చేయడం కానీ, లేదా ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ప్రదక్షిణ చేయడం వల్ల ఎటువంటి పని అయినా కూడా విఘ్నాలు లేకుండా అవుతోంది అనడంలో ఎటువంటి సందేహం.